అసత్య సాక్ష్యం. సూరతుల్ హజ్ ఆయత్ నంబర్ 30-31లో అల్లా తెలిపాడు, ఫజ్తనిబు రిజ్స మినల్ ఔథాన్ వజ్తనిబు కౌల జూర్ హునఫాఅ లిల్లాహి గైర ముష్రికీన బిహ్. మీరు విగ్రహాల మాలిన్యానికి దూరంగా ఉండండి, అబద్ధపు మాటలు పలక్కండి, ఏకాగ్రతతో అల్లాహకు దాసులు అవ్వండి, అల్లా ఆరాధనలో ఆయనకు ఎవరినీ కూడా భాగస్వాములుగా చేయకండి. హజరత్ అబూ బక్రా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు, మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద కూర్చొని ఉండగా ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఘోర పాపాలు ఏమిటో మీకు తెలుపనా అని 3 సార్లు అడిగారు. తెలుపండి ప్రవక్త అని సహచరులు అన్నారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్తో ఇతరులను భాగస్వాములుగా చేయుట, తల్లిదండ్రులకు అవిధేయులగుట. ఘోరమైన పాపాలు, ఘోరాతి ఘోరమైన పాపాలు. ఎందుకంటే ఇక్కడ అరబీ పదం గుర్తించండి మీరు, అక్బర్ అల్ ఖబాయిర్. అల్ ఖబాయిర్ అంటేనే ఘోర పాపాలు, అక్బర్ అంటే వాటిలో మరింత ఘోరమైనది అని. ఏమిటి అది? మొదటిది అల్లాహతో ఇతరులను భాగస్వాములుగా చేయడం, అంటే షిర్క్ చేయుట, షిర్క్ విషయాల్లో సహాయపడుట. రెండవది తల్లిదండ్రులకు అవిధేయులగుట. సంతానమా, శ్రద్ధగా వినుమా, నీ తల్లిదండ్రులు నీ పట్ల ఏ కొరత పాటించినా వారిని అల్లా ప్రశ్నిస్తాడు, కానీ నీవు తల్లిదండ్రుల పట్ల అవిధేయతకు పాల్పడకు. అప్పటి వరకు ఆనుకొని ఉన్న మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూర్చున్నారు. వినండి, అబద్ధం పలుకుట, అబద్ధ సాక్ష్యం పలుకుట అని మాటి మాటికి మాటి మాటికి రిపీట్ చేయసాగారు. సహాబాలు అంటున్నారు, అయ్యో ఇక బాగుంటే ఊరుకుంటే బాగుండు అని మేము మనసులో అనుకున్నాము. దీని ద్వారా ఏం తెలుస్తుంది? హదీస్ ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ అబద్ధపు సాక్ష్యం అన్నది ఇంకా ముందుకు రానున్న కాలాల్లో ప్రజల్లో ఎలా ప్రబలిపోతుందో దాని యొక్క భయంకర మరియు మహా గంభీరమైన విషయాన్ని హెచ్చరించడానికి ఆనుకొని ఉన్నవారు కూర్చుండి ఈ మాట మరీ మరీ రిపీట్ చేయసాగారు.
ప్రజలు అబద్ధ సాక్ష్యం పలకడంలో అశ్రద్ధ వహించడం, దాని వలన ఉత్పన్నమయ్యే ద్వేషం, శత్రుత్వం అధికమవడం, ఇంకా దీని వలన హక్కుదారుల హక్కు లభించకపోవడం, అమాయకులపై అన్యాయం జరగడం, లేక హక్కు లేనివానికి హక్కు దొరకడం, లేక ఒక వంశంలో లేని వాడిని ఆ వంశంలో కలపడం లాంటి ఎన్నో సంఘటనలు అసత్య సాక్ష్యం వలన జరుగుతూ ఉన్నాయి. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరీ మరీ దాన్ని నొక్కి చెప్పారు. మరో రకమైన నిర్లక్ష్యం ఇలాంటిది కూడా కొందరితో జరుగుతుంది. ఏంటి? కోర్టులో ఒక వ్యక్తి మరో వ్యక్తితో కలిసి నీవు నా విషయంలో సాక్ష్యం పలుకు, నేను నీ విషయంలో సాక్ష్యం పలుకుతాను అని ఒక ఒప్పందం చేసుకుంటారు. అలాంటి సాక్ష్యంలో వాస్తవ పరిస్థితులన్నీ తెలుసుకొనుట తప్పనిసరి. అలా తెలుసుకోకుండానే ఎవరైనా సాక్ష్యం ఇస్తే అది అబద్ధపు సాక్ష్యం అయిపోతుంది. కానీ ఈ రోజుల్లో ఎంతోమంది ఆ వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడం లేదు, అలాగే సాక్ష్యాలు ఇచ్చేస్తున్నారు. ఆ సాక్ష్యం భూమి లేక ఇల్లు యొక్క పట్టా గురించి కావచ్చు, లేదా ఫలానా వ్యక్తి గుణవంతుడు అని తెలుపడానికి కావచ్చు. ఇలా కోర్టు గేట్ వద్ద లేక దాని గడప వద్ద కలిసిన వ్యక్తి ఏ వాస్తవం తెలియకుండానే సాక్ష్యం పలకడం అబద్ధపు సాక్ష్యం క్రిందే వస్తుంది. ఖుర్ఆన్లో అల్లాహ్ తెలిపిన విధంగా సాక్ష్యం పలకాలి. ఏంటి, ఏం తెలిపాడు అల్లా? వమా షహిద్నా ఇల్లా బిమా అలిమ్నా, మాకు తెలిసిన దానిని మాత్రమే మేము సాక్ష్యం చెబుతున్నాము. గమనించారా సోదర మహాశయులారా? మనకు తెలిసిన విషయంలోనే మనం సాక్ష్యం పలకాలి. తెలియని విషయంలో, చూడని విషయంలో అబద్ధపు సాక్ష్యం పలకడం ఇది కూడా ఒక నేరం. ఇస్లాం దీనిని నిషిద్ధపరిచినది. ఒకవేళ మనం అబద్ధ సాక్ష్యం పలుకుతున్నామంటే నిషిద్ధ కార్యానికి ఒడిగడుతున్నాము.